Hi friends, welcome to my channel. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్ తీసుకోవాలి అంటే కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే ఊహించని శుభవార్తను అయితే తీసుకువచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మనకు 12 నెలల నుంచి కూడా కొత్త పింఛన్ల కోసం లబ్ధిదారులు అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. అయినా కూడా మనకు కొత్త పింఛన్లకు సంబంధించి మనకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం అయితే కల్పించలేదు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పుడు తాజాగా నిన్న సీఎం చంద్రబాబు నాయుడు గారు అధ్యక్షతన 19వ తారీఖు నుంచి ఉదయం 11 గంటల నుంచి కేబినెట్ మీటింగ్ జరిగింది. ఈ యొక్క కేబినెట్ మీటింగ్లో ఈ యొక్క పింఛన్ల పైన ఆయన కీలక ప్రకటన అయితే చేశారు. ఇక ఈ కొత్త పింఛన్లకు మనం ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి, ఏ ఏ జిరాక్స్లు ఉండాలి, మనకు ఎక్కడ అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకుంటే అప్పటి నుంచి పింఛన్ ఇస్తారు, ఇక దీనిపైన వచ్చినటువంటి అప్డేట్ ఏంటి అనే దానికోసం అయితే చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక ఈ కొత్త పింఛన్లు అప్లై చేసుకోవడానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే అనేది కూడా సమాచారాన్ని నేను మీకు అందరికీ కూడా ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తానండి. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు. అలాగే మన ఛానల్ను ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి. చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల చాలా ఎంకరేజ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్ కూడా చెప్పగలుగుతామండి. ఇంకా వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా 12 నెలల నుంచి అంటే సంవత్సరం కాలం నుంచి కూడా మనకు కొత్త అప్డేట్ కూడా కొత్త ప్రభుత్వం వచ్చే కేవలం 6,000 రూపాయలకు అయితే ఈ యొక్క 6 నెలలకు అంతకు ముందు 6 నెలల నుంచి కూడా మనకు ఈ యొక్క కొత్త పింఛన్లు లబ్ధిదారులు అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క డిసెంబర్ నెల నుంచి కూడా ఈ యొక్క పింఛన్లు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తారని చెప్పారు. కానీ మనకు కొన్ని సాంకేతిక కారణాల వల్ల మనకు సైట్ అనేది ఓపెన్ కాకపోవడంతో చాలామంది ఏంటంటే ఈ యొక్క పింఛన్లు దరఖాస్తు చేసుకోవడానికి ఎదురు చూసినా కూడా మనకు దరఖాస్తు చేసుకోలేకపోయినా ఇబ్బంది పడుతున్నారన్నమాట. ఇక అటువంటి వారందరికీ కూడా మనకు నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో ఈ యొక్క పింఛన్ల విషయం మన అయితే ప్రస్తుతానికైతే రావటం జరిగింది. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఈ యొక్క పింఛన్లకు సంబంధించి ప్రభుత్వం మనకు చిత్తశుద్ధితో ఉంది, ఖచ్చితంగా ఈ యొక్క పింఛన్లు కొత్త పింఛన్లు దరఖాస్తు చేసుకోవడానికి ఆమోదం తెలుపుతామని కూడా అప్డేట్ అయితే తీసుకువచ్చారు. ఇక ఇప్పటికే ఈ డిసెంబర్ నెలలోనే కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తామన్నారు. కానీ అనేక కారణాల వల్ల అయితే వాయిదా పడాల్సిందైతే అవసరం ఎంతైనా ఉంది. ఇంకా ఎట్టకేలక రాష్ట్ర వ్యాప్తంగా ఈ జనవరి నెల నుంచి కూడా మనం గత వీడియోలు కూడా చెప్పుకుంటున్నామండి. ఈ జనవరి నెల నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఈ కొత్త పింఛన్లు మరియు కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఆయన అవకాశం కల్పించినటువంటి కూడా అప్డేట్ అయితే తీసుకువచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో వారందరికీ కూడా దాదాపుగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా 25 కేటగిరీల కింద అయితే మనకు పింఛన్లు అయితే పంపిణీ చేస్తున్నారు. ఈ యొక్క 25 కేటగిరీలో భాగంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా మనకు వితంతు పింఛన్లు కానీ, వికలాంగులకు అయితే విద్యా పింఛన్లు కానీ, అలాగే ఒంటరి మహిళ పింఛన్లు కానీ, చేనేత పింఛన్లు కానీ, ఇలా అనేక రకాల పింఛన్లు అయితే పింఛన్ల కోసం మనకు లబ్ధిదారులు చేకూర్చుతున్నారు. కాబట్టి దాదాపుగా 25 కేటగిరీల పింఛన్లు మీకు దరఖాస్తు చేసుకోవడానికి ఏపీ ప్రభుత్వం అయితే అవకాశం కల్పిస్తుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇప్పటి వరకు పింఛన్లు తీసుకోలేని వారందరూ కూడా ఇప్పటి వరకు అర్హత ఉన్నా కూడా పింఛన్లకు అప్లై చేసుకుని వారు, అలాగే ఎన్నికల కంటే ముందు గత ప్రభుత్వంలో దాదాపుగా 2,36,000 మంది పెండింగ్ అంటే అప్లై చేసుకున్నా కానీ పింఛన్లు అంతా ఓకే అయిపోయింది. వారందరికీ పింఛను మంజూరు కావాల్సి ఉంది. కానీ వారందరికీ కూడా గుడ్ న్యూస్ చెప్పే విధంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం చేకూర్చుతుంది. ముఖ్యంగా అయితే మనకు ఈ యొక్క గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నది. ఇక తప్పకుండా ఈ జనవరి నెలలో మీరు అప్లై చేసుకోవడానికి, ముఖ్యంగా ఈ పింఛన్లకు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తామని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అప్డేట్ ఇచ్చిందండి. ఈ యొక్క పింఛన్లకు సంబంధించి లబ్ధిదారులు అందరూ కూడా ఎదురు చూస్తున్నట్లుగానే వారందరికీ కూడా గుడ్ న్యూస్ అయితే తీసుకువచ్చింది. పింఛన్లకు మీరు దరఖాస్తు చేసుకోవడానికి డేట్ అయితే ఫిక్స్ చేయబోతున్నారండి. మనకు ఇంకా డేట్ అనేది అనౌన్స్ చేయలేదు. ఖచ్చితంగా ఈ జనవరి నెలలోనే మీరు అప్లై చేసుకుంటే మనకు ఈ యొక్క ఫిబ్రవరి నెల నుంచి కూడా కొత్త పింఛన్లు మంజూరు చేసే అవకాశం ఉంది. ఈ నెలలోనే కనుక మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం ఇచ్చి జనవరి నెలలో కొత్త పింఛన్లు ఇస్తామని చెప్పారు. కానీ మనకు ఎటువంటి అనేది రాలేదు. కాబట్టి అవకాశం పింఛన్లుదారులకు, అలాగే గ్రామ లేదా వార్డు సచివాలయంకు వెళ్ళే అధికారులు అదేవిధంగా ఈ విషయానికి అయితే స్పష్టం చేస్తున్నారు. కాబట్టి ఇప్పటి వరకు కూడా మనకు ఈ యొక్క సంబంధించి అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అయితే అవకాశం కల్పించలేదన్నమాట. ఇక జనవరి నెలలో తప్పకుండా అవకాశం కల్పిస్తామని కూడా మన ప్రభుత్వం అయితే తెలియజేస్తుంది. కాబట్టి జనవరి నెలలో జరుగుతున్నటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా చర్చించాలి. కానీ మనకు డేట్ అయితే ఫిక్స్ అనౌన్స్ అయితే చేయలేదు. త్వరలోనే డేట్ ఫిక్స్ చేస్తామని కూడా విడుదల చేయాలని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించారన్నమాట.
ఇక ఈ యొక్క కొత్త పింఛన్లతో పాటు కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను కూడా చేపట్టాలని కూడా మన యొక్క ఆదేశాలు అయితే జారీ అయ్యాయి. ఇక ఈ యొక్క కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను కూడా మొదలు పెట్టలేకపోయారు. ఇక ఎట్టకేలకు కూడా కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను కూడా ప్రాధాన్యత అయితే ఉంటుందండి. కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకోవాలనుకునే వాళ్ళందరూ కూడా కొత్తగా పెళ్ళైన జంటలు కూడా మన యొక్క మ్యారేజ్ సర్టిఫికెట్, మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఆధార్ కార్డులు కానీ క్యాస్ట్ సర్టిఫికెట్ కానీ ఇవన్నీ సిద్ధంగా ఉంచుకోవాలని చెప్పడం అయితే జరిగిందనమాట. కాబట్టి ఒకేసారి మనకు కొత్త పింఛన్లు మరియు కొత్త రేషన్ కార్డులకు అవకాశం కల్పించినటువంటి కూడా మనకు అప్డేట్ అయితే తీసుకువచ్చింది. ఇక కొత్త పింఛన్లు లబ్ధిదారులు అందరూ కూడా మీరు ఆధార్ కార్డు, రేషన్ కార్డు, మీ యొక్క క్యాస్ట్ సర్టిఫికెట్, ఇన్కమ్ సర్టిఫికెట్ ఇవన్నీ కూడా మీరు సిద్ధంగా పెట్టుకోవాలి. ఇవన్నీ రెడీగా పెట్టుకుంటేనే మీకు ఈ యొక్క కొత్త రేషన్ కార్డులు కానీ కొత్త పింఛన్లు కానీ అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క లబ్ధిదారులందరూ కూడా పత్రాలు రెడీగా పెట్టుకొని, జిరాక్సులు అన్నీ కూడా రెడీగా పెట్టుకొని మీకు ప్రభుత్వం అయితే అవకాశం కల్పిస్తుంది. ఇప్పటికే సంవత్సరం అయిపోయింది, కొత్త పింఛన్లు మంజూరు లేదు, అలాగే కొత్త రేషన్ కార్డులు మంజూరు లేదు. కాబట్టి ప్రభుత్వం కూడా దీనిపైన సిద్ధంగా ఉంది. మీరు తప్పకుండా ఈ కొత్త పింఛన్లు మరియు కొత్త రేషన్ కార్డులకు అవకాశం కల్పించబోతున్నాము. మన యొక్క సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కొత్త పింఛన్లకు, కొత్త రేషన్ కార్డులకు సంబంధించి రాజ్య సమాచారం అయితే ఈ వీడియోలో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను.